ప్రీతి ఒంటరిగా కూర్చొని సుమతి ఇంటికి వచ్చి తిరిగి వెళ్ళటం అదంతా కూడా వీడియో చూస్తుంది కదా, ఆ వీడియోని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే విద్యాదేవి వచ్చి ప్రీతి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అని చెప్పి ప్రీతి చెప్పడంతో ఏంటి నాకు చెప్పకూడదా అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే మా అమ్మ గురించి మీకెందుకు చెప్పాలి అని చెప్పి ప్రీతి అంటుంది. మీ అమ్మ గురించా అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే అవును మా అమ్మ గురించే ఆలోచిస్తున్నాను, నేను ఏం తప్పు చేశాను, మా అమ్మ ఇంటి వరకు వచ్చి నన్ను కలవకుండానే వెళ్ళిపోయింది, నేను మా అమ్మ ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు చాలా చిన్నగా ఉన్నాను, ఆ టైంలో ఏదైనా తప్పు చేసినా కూడా నన్ను క్షమించొచ్చు కదా, అమ్మ ఇంటి వరకు వచ్చి నన్ను కలవకుండా నన్ను పలకరించకుండా వెళ్ళిపోయిందేంటి అని చెప్పి ప్రీతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సీత రామ్ ఇద్దరు కూడా వచ్చి ప్రీతి మాటలను వింటూ ఉంటారు. ఇక రామ్ ప్రీతి అని చెప్పి పిలవటంతో అన్నయ్య అని చెప్పి ప్రీతి ఏడ్చుకుంటూ రామ్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య మనం ఏం తప్పు చేశామన్నయ్య, అమ్మ మన దగ్గరికి రాకుండా మనల్ని చూడకుండా మనల్ని పలకరించకుండా వెళ్ళిపోయింది అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే మనమే తప్పు చేయలేదమ్మా, అమ్మ త్వరలోనే తిరిగి వస్తుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అవును ప్రీతి, అత్తమ్మ తప్పకుండా తిరిగి వస్తుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే వచ్చి మనల్ని కలవకుండా తిరిగి వెళ్ళిపోయింది కదా, మనం చేసిన తప్పేంటి అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే తప్పు చేసింది మీరు కాదమ్మా మీ అమ్మ అని చెప్పి విద్యాదేవి ఏడుస్తూ ఉంటుంది. ఆ రోజు మీ అమ్మ మిమ్మల్ని వదిలి వెళ్లకుండా ఉండాల్సింది, లేకపోతే మిమ్మల్ని తీసుకొని మీ డాడీని తీసుకొని వెళ్ళి ఉంటే ఇదంతా జరిగేది కాదు అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే మనం అనుకున్నదంతా కూడా జరగటానికి ఇది జీవితం కదా టీచర్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే అంతేనమ్మా, ఊహించంది జరగటమే జీవితం అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఇలా జరుగుతుందని మా అత్తమ్మకు తెలిసి ఉండదు, తెలిస్తే అలా ఒంటరిగా వెళ్ళుండేది కాదు కదా టీచర్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే దేవుడు రాసిన తలరాతలు మనకి మనం చదువుకోవడానికి కుదరదు కదమ్మా, అందుకే విధి చేతుల్లో మనం కీలుబొమ్మలమయ్యాము అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ప్రీతి నువ్వు బాధపడకు, అమ్మని తొందరలోనే మనం కలుస్తాము. నీకు గుడ్ న్యూస్ చెప్పనా, ఆ రోజు సీత స్వీట్స్ తీసుకొచ్చిస్తే మనం చాలా బాగున్నాయి, అచ్చంగా అమ్మ చేసిన వాటిలానే ఉన్నాయి అని చెప్పి చాలా తృప్తిగా తిన్నాం కదా, ఆ స్వీట్స్ అమ్మ చేసినవేనంట, సీతకిచ్చిందంట అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అవును ప్రీతి, అవి మీ అమ్మ చేతులతో మీకు స్వయంగా చేసిచ్చిన స్వీట్స్ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. తొందరలోనే అమ్మని కలుసుకుంటాం ప్రీతి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే అత్తమ్మ ఎక్కడ ఉందో ఏంటో, అత్తమ్మను తొందరగా కలుసుకోవాలి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అమ్మ తొందరగా ఇంటికి వస్తే అమ్మ భుజాలపైన పడుకొని అమ్మ ఒడిలో పడుకోవాలని ఉందన్నయ్య.
చిన్నప్పట్ల అమ్మ జోలపాట వింటూ నిద్రపోవాలని ఉందన్నయ్య అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటే విద్యాదేవి పక్కనే ఉండి తన గుండెను నీరు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. పైకి చెప్పట్లేదు కానీ మీ అన్నయ్య మనసులో కూడా అదే ఉంది ప్రీతి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. పాపం ఈ విషయం అత్తమ్మకు తెలియక ఎక్కడ ఉందో ఎన్ని ఇబ్బందులు పడుతుందో అని చెప్పి సీత అంటూ ఉంటే, మీ ఎదురుగానే ఉన్నాను సీత, కానీ మీకు నిజం చెప్పలేక నిస్సహాయ స్థితిలో ఉన్నాను అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా సరే మీరేం బాధపడకండి, తల్లి ఎక్కడ ఉన్నా సరే పిల్లల ఆకలి తెలుస్తుందంట. పిల్లలు తల్లిని వదిలి ఉంటారంట కానీ తల్లి పిల్లల్ని వదిలి ఉండలేవరంట. అత్తమ్మ ఎక్కడ ఉన్నా మీ బాధను తెలుసుకొని తప్పకుండా తిరిగి వస్తారు. మీరు కోల్పోయిన ఆనందాలన్నీ తిరిగి తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తుందంట అని చెప్పి సీత చెప్తూ ఉంటే, కరెక్ట్గా చెప్పానా టీచర్ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నా మనసులో ఉన్న మాట చెప్పావు సీత అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. ప్రీతి, రామ్ మీరిద్దరూ ఏం బాధపడకండి. మీకు మీ అమ్మ కనిపించకపోవచ్చు కానీ మీ అమ్మకు మీరు కనిపిస్తూనే ఉంటారు. తొందరలోనే సీత చెప్పిన విధంగా మీ అమ్మ మీ దగ్గరకు వస్తుంది, మీ కష్టాలన్నీ కూడా తీర్చేస్తుంది అని చెప్పి విద్యాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోగానే సీత, మామ టీచర్ చెప్పిందంటే కరెక్ట్గా ఉంటుంది, తప్పకుండా అత్తమ్మ తిరిగి వస్తుంది. ఏ మరదలా మామ బీ హ్యాపీ అని చెప్పి సీత చెప్పగానే ప్రీతి, రామ్ సంతోషంతో నవ్వుతూ ఉంటారు. ఇక మరోవైపు సీత గార్డెన్లో చెట్లకు వాటర్ పెడుతూ ఉంటుంది. అప్పుడు వాచ్మెన్ సాంబ వచ్చి, అమ్మ సీతమ్మ, మీరు ఈ ఇంటి కోడలు, అంతకు మించి జనార్దన్ సార్ మొదటి భార్య సుమతి గారి మేనకోడలు, మీరు ఈ పనులన్నీ చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సాంబన్న, వాటన్నింటికన్నా కూడా నేను నీకు చెల్లెల్ని, ఆ విషయాన్ని మర్చిపోకు, నాకు అతిగా మర్యాద ఇవ్వకు, ఇంతకు ముందు నన్ను ఎలా చూసావో ఇప్పుడు కూడా నన్ను అలానే చూడు, నేను ఈ ఇంటి కోడలనైనా మేనకోడలనైనా కూడా ఈ ఇంటికి అంతా కూడా ఒకటే అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అదంతా మీ మంచితనం అమ్మా అని చెప్పి సాంబ చెప్తూ ఉంటే, ఏంటన్నా నన్ను మునగ చెట్టెక్కిస్తున్నావు, అక్కడి నుంచి పడిపోతాను అని చెప్పి సీత అంటూ ఉంటే, నిజం చెప్తున్నాను సీతమ్మ, నిన్న మిమ్మల్ని పోలీస్ డ్రెస్లో చూసి చాలా ఆనందపడిపోయాను. మీరు పోలీస్ డ్రెస్లో పోలీస్ పాత్ర చాలా బాగా పండించారు సీతమ్మ అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటే, నేను ఎలా అంత బాగా పండించగలిగానో తెలుసా సాంబన్న, మా నాన్న పోలీసు, చిన్నప్పటి నుంచి మా నాన్నను చూసి నేను అంత బాగా పోలీస్ లాగా యాక్ట్ చేయగలిగాను, పోలీస్ పాత్రను పండించగలిగాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే అప్పుడే సీత వాళ్ళ ఇంటికి శివకృష్ణ వాళ్ళు కారులో వస్తారు. సీత శివకృష్ణను చూసి వెంటనే పరిగెత్తుకుంటూ లలిత దగ్గరకు వెళ్ళి హగ్ చేసుకుంటుంది. శివకృష్ణను కూడా హగ్ చేసుకుంటుంది. నానా మీ గురించే సాంబన్నకి చెప్తున్నాను, మీరే వచ్చేశారు, మీకు నూరేళ్ళు ఆయుష్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఏం సాంబా బావున్నావా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటే, బావున్నాను సార్ అని చెప్పి సాంబ చెప్తూ ఉంటాడు. అమ్మ సీత, ఇంట్లో అందరూ ఉన్నారా అని చెప్పి శివకృష్ణ అడగటంతో, ఒక్క మీ చెల్లెలు తప్ప అందరూ ఉన్నారు నాన్న అని చెప్పి సీత చెప్పడంతో శివకృష్ణ బాధపడుతూ ఉంటాడు. సారీ నాన్న, మీ చెల్లెలు ఇంట్లో లేదని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టాను అని చెప్పి సీత అంటూ ఉంటే, పర్వాలేదులేమ్మా, ఇది నా చెల్లెలు ఇల్లు అని తెలిసి చాలా సంతోషంగా ఉంది అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అవును సీత, సుమతి మేనకోడలు అని తెలిసిన తర్వాత అందరూ కూడా సంతోషపడ్డారు. ఒక మహాలక్ష్మి గారే అయిష్టంగా ఉన్నారని చెప్పావు, ఇప్పుడు మహాలక్ష్మి గారు మమ్మల్ని చూసి ఏం గొడవ చేయదు కదా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటే, ఆవిడ మిమ్మల్ని ఏమైనా అంటే నేను ఊరుకుంటానా ఏంటి నానా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అమ్మ సీత, నువ్వు సుమతి మేనకోడలు అని చెప్పి సుమతి అత్తారిల్లు ఇదేనని చెప్పి తెలిసిన తర్వాత మొదటిసారిగా మేము ఈ ఇంటికి వస్తున్నాము, అందుకే స్వీట్స్ తీసుకొచ్చాము, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి లలిత వెళ్తూ ఉంటే నేను వెళ్ళి తీసుకొస్తాను అమ్మగారు అని చెప్పి సాంబ అంటాడు. మిమ్మల్ని ఎవరు ఏమీ అనరు నానా, సుమతి మేనకోడలుగా మిమ్మల్ని నేను ఈ ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాను, రండి నానా అని చెప్పి సీత శివకృష్ణ లలితలను వెంట పెట్టుకుని లోపలికి వెళ్తుంది. అదే టైంకి రామ్ ప్రీతి ఇద్దరు కూడా హాల్లో కూర్చొని ఉంటే, మామ ఎవరొచ్చారో చూడండి, మీ మేనత్త మేనమామ వచ్చారు అని చెప్పి సీత చెప్పడంతో ప్రీతి రామ్ సంతోషంగా మామయ్య అని చెప్పి దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే అప్పుడే జనార్దన్ వచ్చి ఆగండి అని చెప్పి అంటాడు. ఇక శివకృష్ణ బావా అని చెప్పి జనార్దన్ని పిలవటంతో ఎవరు నీకు బావా అని చెప్పి కోపంగా అంటాడు. అదేంటి మామయ్య అలా అంటున్నారు, సుమతి అత్తమ్మ అన్నయ్య అంటే మీరు బావే కదా అయ్యేది అని చెప్పి సీత అంటూ ఉంటే, ఎవరు బావా, ఆ రోజు సుమతి నన్ను ప్రేమించానని నన్నే పెళ్లి చేసుకుంటానని తన అన్నయ్య శివకృష్ణకు చెప్తే ఆ రోజు అతను ఏం చేశాడు, నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుంచి బయటకు పంపించేశాడు. ఆ రోజు ఇతనికి బాలేదని చెప్పే సుమతి మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి ఒంటరిగా బయలుదేరింది, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. నాకు సుమతి దూరం అయిపోయింది, అంతేకాదు రామ్ ప్రీతిలకు కూడా దూరం అయిపోయింది. ఇతడు చేసిన పని వల్లే సుమతి మాకు శాశ్వతంగా దూరమైంది అని చెప్పి జనార్దన్ కోప్పడుతూ ఉంటాడు. సుమతి ఎన్నోసార్లు ఇతని గురించి చెప్పి ఎన్నోసార్లు ఏడ్చింది, బాధపడింది. ఇతడు కనికరం లేని అన్నయ్య బండరాయితో సమానం అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు అన్నయ్య గారు ఆయన్ని అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. తన చెల్లెలపై కోపంతో ఒకసారి ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు, కాదనట్లేదు, కానీ తన చెల్లెల కోసం ఎప్పుడు తిరిగి వస్తుందా అని ఎన్నో రాత్రులు నిద్రపోకుండా తిండి తినకుండా ఎదురు చూశారు అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. అవును బావగారు, సుమతిని ఇంట్లో నుంచి కోపంతో బయటికి పంపించాను, కానీ సుమతి అడ్రస్ కోసం ఎంతగానో వెతికాను, మీరెక్కడున్నారన్నది తెలియలేదు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అబద్ధం, మీరు చెప్తుంది అబద్ధం, సుమతిపై ఇంకా కూడా మీకు కోపమే ఉంది, అందుకనే మీ మాట కాదని ప్రేమ పెళ్లి చేసుకున్న మధుమితను వెలివేశారు. అందుకే ఆ రోజు సుమతిని దూరం చేసుకున్నట్టే ఈరోజు మధుని దూరం చేసుకున్నారు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ఇది మీ సొంత అభిప్రాయమా లేకపోతే మహాలక్ష్మి అత్తయ్య మీకు నూరు పోసిన మాటలా మామయ్య అని చెప్పి సీత అంటుంది.
ఇక అప్పుడే మహాలక్ష్మి వచ్చి నూరి పోస్తే వినటానికి మీ మామయ్య చిన్నపిల్లాడు కాదు, నూరిపోయడానికి నేను చిన్నపిల్లని కాదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అనవసరంగా నన్ను ఈ విషయంలోకి లాగకు సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు చెప్తే నేను నమ్మాలా? మీరేంటో మీ మాటలేంటో నాకు తెలుసు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఏంటి నీకు తెలిసింది? జనాన్ని ప్రేమించమని సుమతికి నేను చెప్పానా? లేకపోతే మీ నాన్నకు జనాన్ని ప్రేమించింది కాబట్టి సుమతిని ఇంట్లో నుంచి బయటకు పంపించమని నేను చెప్పానా? చెప్పు సీత, అనవసరంగా నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సుమతే తన అన్నయ్యకు దగ్గర కావాలని చెప్పి జనాకి ప్రీతి రాములకు దూరమైంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ మాటలు వింటున్న విద్యాదేవి బాధపడుతూ ఉంటుంది. మధ్యలో నేనేం చేశాను సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మొ నువ్వే చేశావు మహాలక్ష్మి, అటు పుట్టింటికి ఇటు అత్తింటికి నన్ను దూరం చేశావు అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా మీ ఇద్దరి విషయంలో నేను ఎందుకు ఇన్వాల్వ్ అవుతాను? సుమతిని ఇన్ని రోజులు ఈ ఇంటికి దూరం చేసిన ఈ శివకృష్ణను మీరు క్షమిస్తారో లేకపోతే బంధుత్వం కలుపుకుంటారో మీ ఇష్టం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఎందుకు క్షమించరు? మా నాన్న చేసిన తప్పుకు క్షమాపణ చెప్తూ జరిగిపోయినవన్నీ కూడా మర్చిపోయానని చెప్తుంటే మామయ్య ఎందుకు కోప్పడతారు అని చెప్పి సీత అంటూ ఉంటే, కోప్పడతాను సీత అని చెప్పి జనార్దన్ అంటాడు. ఎందుకు డాడీ మామయ్యను అలా అంటున్నారు? మామయ్యపై ప్రేమ ఉండబట్టే కదా అమ్మ మన ఇంటికి రాకుండా మామయ్య ఇంటికి వెళ్ళింది అని చెప్పి రామ్ అంటాడు. మామయ్య మీకు బామ్మరిది అవుతాడు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, బావమరిది బావ బ్రతుకు కోరతాడంటాడు. కానీ ఈ శివకృష్ణ ఏం చేశాడు? మీ అమ్మను మన కుటుంబానికి దూరం చేశాడు అని జనార్దన్ అంటే, జరిగినవన్నీ కూడా మేము ఎప్పుడో మర్చిపోయాము, అందుకే నా చెల్లెలు నా ఇంటికి వస్తే సంతోషంగా చూసుకున్నాము, మీరే తన భర్తని నా చెల్లెలు చెప్పలేదు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ రోజు సుమతి నిన్ను పెళ్లి చేసుకుందని సుమతిని దూరం చేశారు, ఇప్పుడు సీత రామ్ని పెళ్లి చేసుకుందని మళ్ళీ బంధుత్వం కలుపుకోవడానికి వచ్చారు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇదంతా కూడా నాకు అనవసరం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, జరిగిపోయినవన్నీ మర్చిపోమని బంధుత్వం కలుపుకోవడానికే కదా వాళ్ళు వచ్చింది అని చెప్పి విద్యాదేవి అంటుంది. ఈ విషయం గురించి నీకు అనవసరం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మరి మీరు మాట్లాడుతున్నారు కదా అని చెప్పి విద్యాదేవి అంటుంది. నేను జన తరపున మాట్లాడుతున్నాను అని చెప్పి మహాలక్ష్మి అనటంతో, నేను మా అన్నయ్య తరపున మాట్లాడుతున్నాను అని చెప్పి విద్యాదేవి అంటుంది. ఎవరు మీ అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అడగటంతో, ఈ శివకృష్ణ మా అన్నయ్య అని చెప్పి విద్యాదేవి చెప్పడంతో, అయితే శివకృష్ణ మీ అన్నయ్య, నువ్వు సుమతివా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.